N.T.R. జిల్లా మైలవరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులు ఆకలితో అలమటిస్తున్నారు. 2 రోజుల నుంచి సమయానికి ఆహారం ఇవ్వట్లేదని, సిబ్బందిని ప్రశ్నిస్తే వంట గ్యాస్ లేదని చెబుతున్నారని రోగులు ఆవేదన వ్యక్తం చేశారు. డబ్బులు ఉన్నవారు బయట నుంచి తెచ్చుకోగా డబ్బు లేని వారు పస్తులుండాల్సిన పరిస్థితి నెలకొంది. గత ప్రభుత్వంలో బకాయిలను చెల్లించకపోవడంతోనే కాంట్రాక్టర్లు సమయానికి ఆహారం అందించలేక ఇబ్బంది పడుతున్నారని అధికారులు తెలిపారు.
రాత్రి నుంచి అసలు అన్నం లేదు, టిఫిన్ లేదు. నిన్నటాల నుంచి బాగా ఇప్పుడు దూరాభారం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటాం, తెచ్చుకోలేని వాళ్ళు. అసలు రాత్రి ఆకలేసి పొద్దున ఆకలేసి చాలా నీరసం అయిపోయింది.
సాయంత్రం గ్యాస్ లేదమ్మా, ఒకవేళ గ్యాస్ ఉంటే తెచ్చి పెడతాలే అన్నాను. బయట నుంచి తెచ్చుకొని చేసి
తిన్నారా?
ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు జ్యోతి అని ఒక డైట్ కాంట్రాక్టర్ విజయవాడ ఆమె చేస్తుందండి. ఆమెకేదో గత 5-6 నెలల నుంచి బిల్స్ పెండింగ్ అని చెప్పి ఉద్దేశంతో ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ మమ్మల్ని చేసుకునేవ్వకుండానే అన్ఎక్స్పెక్టెడ్గా ఒక మెసేజ్ పెట్టేసి వాళ్ళ డైట్ ఆపేసింది. దాని మీద పొద్దు నుంచి మన న్యూస్ గ్రూపుల్లోనూ ప్లస్ మీడియాలో వెళ్ళి వార్తలు రావడంతో ఇంతవరకు మేము ఆల్టర్నేట్ అరేంజ్మెంట్గా ఈరోజు నా సొంత ఖర్చులతో ఫుడ్ అందరికీ అరేంజ్ చేశాము. ఆమె కూడా డైట్ కాంట్రాక్టర్ గట్టిగా మాట్లాడితే ఇవాళ వరకు ఒక గ్యాస్ మొద్దు కావాలండి అది ఇది అంటే ఒక గ్యాస్ మొద్దు మాట్లాడి ఆ గ్యాస్ మొద్దు కూడా ఆమెకు అరేంజ్ చేశాము. అవి 5 రోజులు 6 రోజులు కంటిన్యూషన్ చేస్తాను. ఫస్ట్ తారీఖు లోపు ఈ లోపు బిల్స్ ఏంటి ఏంటని రేపు పొద్దున వెరిఫై చేసి తొందరగా ఆమె కూడా అయ్యేట్టు, లేదంటే ఆల్టర్నేట్ కాంట్రాక్టర్ మార్చే విధానంగా మేము సూపరింటెండెంట్ గారు మేము కూడా డెసిషన్ తీసుకుని రేపు ఎల్లుండి దాన్ని సార్ట్ అవుట్ చేస్తాం.
బిల్స్ అనేవి పెండింగ్లో ఉండటం వల్ల ఆవిడ కొంచెం స్టాండ్గా మానేయటం జరుగుతుంది. దీనివల్ల పేషెంట్స్ అనేది ఇబ్బంది పడుతున్నారు. మనకి లాస్ట్ వీకే జనరల్ డైట్ బిల్స్ పెట్టడం జరిగింది. ఈ మంత్ ఎండింగ్ కల్లా ఆ బిల్స్ అన్ని క్లియర్ అవుతాయని చెప్పి కాంట్రాక్టర్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ మంత్ నుంచి ఇలాంటి ప్రాబ్లం అనేది పునరావృతం ఉండదు. అది మన పరిధిలో అయితే లేదు, సిఎఫ్ఎంఎస్ పరిధిలో ఉంది ప్రజెంట్. ఈ మంత్ ఎండింగ్ కల్లా అన్ని క్లియర్ అవుతాయి.